హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Bhanumathi Parthu కౌగిలించుకుని ఉంటారనమాట. అప్పుడు పార్థు ఇలా అంటూ ఉంటాడు, బసమ్మాయి నేను నీ కోసం వారం రోజులు ఏ పని పెట్టుకోకుండా నీ కోసం ఉండిపోతాను, అప్పుడు నీకు బోర్ అనిపిస్తుంది బసమ్మాయి అంటే, అంత సీన్ ఏమీ లేదు, జీవితకాలం మీ కౌగిల్లో అలా ఉండిపోవడం అంటే నాకు చాలా ఇష్టం అనేసి అంటది. సరే బసమ్మ టైం అవుతుంది, నేను మళ్ళీ తొందరగా రావాలి కదా అని చెప్పి బ్యాగ్ తీ మంచం మీద ఉన్న బ్యాగ్ తీసుకు వెళ్ళిపోయి మంచం మీద ఫోన్ వదిలేసి వెళ్ళిపోతాడు పార్థు. కట్ చేస్తే డెకరేట్ చేయడానికి వచ్చిన వాళ్ళతో శక్తి హడావిడి చేస్తుంది. ఏదిరా కార్పెట్ ఇంకా వేయలేదు, దండలు సరిగ్గా కట్టలేదు అని హడావిడి చేసి హడావిడి చేస్తుంటుంది. ఈ లోపు చరణ్ వచ్చి, ఏంటమ్మా ఇంత హడావిడి చేస్తున్నావు, కొంప తీసి నీ బ్రెయిన్ ఏమైనా ఆ భానుమతి కొట్టిన దెబ్బకి నీ బ్రెయిన్ ఏమైనా పాడైందా ఏంటి, నిన్నేమో పెద్దనాన్న కాళ్ళ మీద పడ్డావు, నన్నేమో నందినితో పెళ్ళికి టచ్లో ఉండంటున్నావు, ఇప్పుడేమో నువ్వేమో స్వాతితో నల్లపూసల ఫంక్షన్ చేయిస్తున్నావు, ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది అని అంటే, చెప్ కంగారు పడకరా, భానుమతి మన జీవితాల మీద కొట్టిన దెబ్బ చాలా గట్టి దెబ్బ, ఇప్పుడు తన జీవితం మీద నేను దెబ్బ కొట్టబోతున్నాను రా అనేసి అంటది. అంటే ఏంటమ్మా నువ్వు చెప్పింది అని అంటే, అవునరా, భానుమతి కొన్ని గంటలే సంతోషంగా ఉంటుందా, ఇంకక్కడి నుంచి అగాధక అంధకారంలోకి వెళ్ళిపోతుందిరా అని చెప్తుంది. ఏంటమ్మా నువ్వు చెప్తున్నది అంటే, ఆ కృష్ణ పరమాత్మ లోక కళ్యాణం కోసమే కార్యక్రమం జరిపించినట్టు నేను కూడా నీ కళ్యాణం కోసం నేను ఈ కార్యక్రమం జరిపిస్తున్నాను రా, ఈ నల్లపూసల ఫంక్షన్ కార్యక్రమము అంటే ఏంటమ్మా నువ్వు చెప్తుంది అని అంటే, అందరూ భానుమతిని చాలా మంచిది మహాలక్ష్మి అని నెత్తిన పెట్టుకుంటున్నారు కదా, ఇప్పుడు the great Balaram గారు జైలుకి వెళ్ళడానికి కారణం ఆ భానుమతి అని నేను చెప్పబోతున్నాను రా అని అంటే అని అంటే అవునా అమ్మా అంటే అవును, ఎందుకు అని అంటే అప్పుడు అందుకే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నని ప్లాన్ ప్రకారంగానే పిలిచాను, ఇప్పుడు వాళ్ళందరి సమక్షంలోని భానుమతిని అవమానపరిచి రాజు పీనుగులాగా ఇంటి నుండి పంపిస్తాను, తనకి తోడు కూడా పంపిస్తాను, ఆ తోడు ఎవరో కాదు స్వాతి అని చెప్పేసి అంటది. అబ్బా నువ్వు చాలా మంచి ప్లాన్ చేస్తున్నావమ్మా అని సంతోషపడిపోతూ ఉంటారు ఇద్దరు చెప్పుకొని. ఇదంతా దూరం నుంచి విని భానుమతి షాక్ అయిపోయి, అయ్య బాబోయ్ ఈ చిన్నత్త ఏంటి కావాలనే చేస్తుంది, నన్ను మొత్తానికి బా ఇంట్లోంచి బయటికి గెంటించేయాలని ప్లాన్ చేస్తుంది, ఇప్పుడు ఎలాగ ఈ విషయం పార్థుకు చెప్పాలని అక్కడ నుండి వెళ్ళిపోద్ది. ఈలోపు భానుమతి వాళ్ళ మామగారు అంటే బలరాము అలాగే శారద ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే మినిస్టర్కి ఫోన్ చేస్తాడు బలరాం, మినిస్టర్ ఫోన్ తీయడు. ఎవరికి ఫోన్ చేస్తున్నారండి అంటే మినిస్టర్కి ఫోన్ చేస్తాను, ఆ మినిస్టర్ మన కోడల్ని అపార్థం చేసుకున్నాడు కదా, స్వాతి నీళ్లు పోసుకోలేదు అని అన్నాడు కదా, ఇప్పుడు గర్భిణి అని చెప్దామని అన్నప్పటికీ ఫోన్ ఎత్తట్లేదు శారద. నా కోడలు ఎంత మంచిది, ఎంత ధైర్యం గల పిల్ల, ఒక ఒక పని అమ్మాయి అని కట్ట చూడకుండా ఒక అమ్మాయికి అన్యాయం అయిపోయిన అమ్మాయికి చరణ్తో ఇచ్చి పెళ్లి చేసింది, ఎంత ఎంత గ్రేటు అని చెప్పేసి నేను చరణ్కి బోల్డు సంబంధాలు చూశాను, అందరూ చదువు లేదని వెళ్ళిపోయేవారు, కానీ ఈ భానుమతి చే భానుమతి చేసుకుంది పార్థుని, అందుకనే మన కుటుంబం ఈ రోజున ఇంత సంతోషంగా ఉంది అని భార్యాభర్తలు ఇద్దరు బలరాము శారద చెప్పుకుంటూ ఉంటారు. ఇదంతా దూరం నుంచి శక్తి చూసి ఓ తెగ మురిసిపోతున్నారు కోడల గురించి. ఇప్పుడు ఆ కోడల గురించే నేను ఈ నల్లపూసల కార్యక్రమం పెట్టాను. ఇప్పుడు మీకు పెద్ద బాంబు వేస్తాను కదా, ఆ బాంబుకి మీ గుండె పగిలిపోద్ది అని అనుకుని దగ్గరికి వచ్చి ఏంటక్క ఏంటి సీరియస్గా మాట్లాడుకుంటున్నారు అంటే, అబ్బాయి ఏమీ లేదు భానుమతి కోసమే. సరే నువ్వు మంచిగా మారిపోయావు శక్తి, అదే సంతోషం. సరే బావగారు పనుంది, నేను అక్కని తీసుకెళ్ళచ్చు అంటే తీసుకెళ్ళమ్మా అని అంటే అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతుంది శారదని శక్తి. కట్ చేస్తే భానుమతి వాళ్ళ ఆయనకు ఫోన్ చేస్తే వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయడు. అయ్యో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని అంటే తీరా మంచం మీద రింగ్ అవుతుంది. అయ్యో ఈ ఫోన్ పట్టుకెళ్ళలేదు, నా వల్ల ఈ ఫోన్ ఇంట్లో మర్చిపోయారు అని అనుకుని బయటకు వచ్చేసరికి శక్తి ఎదురవుతుంది. అత్తయ్య చిన్నత్తయ్య విలారా నీకు చిన్న మాట చెప్తాను ప్లీజ్, ఈ విషయం నువ్వు చెప్పకు మావయ్యకి అంటే. ఏ విషయం కోడలి పిల్ల అంటే, అదే నువ్వు చరణ్ బాబు గారు మాట్లాడుకునే విషయం అని అంటే, అదా అదెలా చెప్పకుండా ఉంటానురా అని చెప్తూ ఉంటే ఈ లోపు శక్తి భానుమతి వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న మొత్తం ఫ్యామిలీ వచ్చేది. మీ అమ్మ మీ నాన్న వచ్చారు, రెండు వదిన రెండే అన్నయ్య బాగున్నారా, అయ్యో అక్కడ బావగారు ఖాళీగా ఉన్నారు మీరు వెళ్ళి మాట్లాడండి, రెండు వదిన మనం వంటలు చేద్దాము అని అంటదమ్మ. మమ్మల్ని క్షమించమ్మ, మా పిల్ల స్వాతినిచ్చి మీ అబ్బాయి పెళ్లి చేసిన పెళ్లి చేసిన మమ్మల్ని మన్నించి ఆ ప్లేస్లో తల్లిదండ్రులుగా స్వాతి తల్లిదండ్రులుగా నల్లపూసల కార్యక్రమం జరిపించమని అడిగారు. మీకు చాలా సంతోషం అమ్మ, మీకు చాలా ధన్యవాదాలమ్మా అని దండం పెట్టి చెప్తా ఉంటుంది భానుమతి వాళ్ళమ్మ. పర్లేదు వదిన అని చెప్పి దా వంట చేద్దామని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోద్ది. ఈ లోపు ఇంకెలాగైనా ఈ శక్తి అత్తయ్య వదలదు. ఛీ ఇంత చెడ్డదనుకోలేదు, ఇలా కాపురాలు కూల్చి అంత చెడ్డదనుకోలేదు అనుకుని అటు ఇటు తిరిగి టెన్షన్ పడుతూ ఉంటే అక్కడ సూర్య వస్తాడనమాట. సూర్యన్నయ్య నీతో కొంచెం మాట్లాడాలి అంటది. ఏంటి అని అంటే, ఏమీ లేదు, నేను ఆ రోజు బలరాం మావయ్య జైలుకి వెళ్ళడానికి కారణం నేనే అని చెప్పి జరిగిన సంగతి అంతా చెప్తుంది. అంటే నేను కావాలని చేయలేదు, నేను ఇంకా పెళ్ళంటే నాకు అప్పటికి ఇష్టం లేదు, నేను ఇంకా చదువుకోవాలనే ఉద్దేశంతో చేశాను తప్ప కావాలని చేయలేదు. కానీ ఇప్పుడు శక్తి అత్తయ్య స్వాతినిచ్చి చరణ్కి పెళ్లి చేశానని నా కక్ష నాతో చూపించుకోవటం కోసం ఈరోజు నల్లపూసలో కార్యక్రమం జరిపించకుండా నన్ను బయటికి పంపించాలని ప్లాన్ చేస్తుంది. ఎలాగైనా నువ్వే మంచి సలహా ఇవ్వాలన్నయ్య అంటే, నువ్వు కంగారు పడకమ్మా, నేను పాద్దుకి చెప్తాను. పాద్దు అంటే పాద్దు ఎక్కడికి వెళ్ళాడంటే టౌన్కి వెళ్ళారు, అక్కడ ఇంటి పన్ను పొలం పన్ను కట్టడానికి సెల్ ఇంట్లో మర్చిపోయారు, ఎవరినో కలిసి వస్తానన్నారంటే సరే నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను ఒక అరగంటలో, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే ఇంట్లో వంటలు అన్నీ చేసి సంతోషంగా ఉంటా ఉంటారనమాట మొత్తం శక్తి అలాగే శారద మొత్తం భానుమతి వాళ్ళమ్మ. ఇంకా అలాగ అటు ఇటు తిరిగి టెన్షన్ పడుతూ ఉంటుంది భానుమతి. అంతే ఫ్రెండ్స్, నల్లపూసల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. స్వాతి మెడలో చరణ్ నల్లపూసలు వేస్తాము అనేసరికి పోలీసు ఎస్ఐ వస్తాడు. ఈలోపు బలరాము నువ్వెందుకు వచ్చావు అని అంటే, కంగారు పడకండి, నేను వచ్చింది మిమ్మల్ని ఆ రోజు పోలీస్ స్టేషన్లో పెట్టడానికి కారణమైన ఆ అమ్మాయి ఇక్కడే ఉంది, ఆవిడ ఎవరో కాదు భానుమతే అని చెప్తాడు. మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అంతా షాక్లో ఉంటారు. పార్థు అలాగే పార్థు వచ్చేస్తాడు. పార్థు మొత్తం అందరూ కూడా షాక్లో ఉంటారు. అంతే ఫ్రెండ్స్.